హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు వంకాయ టమాటా కూర చూద్దాం రండి, ఎలా చేయాలో. ఇదిగోండి, దానికి కావాల్సినవి టమాటాలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత ఎల్లుల్లిపాయ, అల్లం, కొత్తిమీర, తర్వాత ఉల్లిగడ్డ. అవన్నీ కోసి ముక్కలు ముక్కలుగా కోసుకొని అటు పెట్టుకోవాలండి. తర్వాత అల్లాన్ని క్లీన్ చేసుకొని అలా పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు క్లీన్ చేసి ఒక పక్కకు పెట్టండి, వాటి సంగతి తర్వాత చూద్దాం. తర్వాత టమాటాలని శుభ్రంగా కడిగి ముచ్చికలు తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇదిగో చూసారా, పూర్వకాలంలో అయితే ముచ్చికలు తీయకుండా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు తీస్తున్నారు ఎందుకు. అగో సన్నటి ముక్కలు తరిగి అటు పెట్టుకోవాలి. తర్వాత ఒక పాత్ర తీసుకొని దాంట్లో 1-1.5 లీటర్ల నీళ్ళు పోసుకొని ఒక చారడు ఉప్పు వేసుకొని వంకాయలను చిన్న చిన్న ముక్కలుగా సన్నగా తరుక్కొని ఆ ఉప్పేసిన నీళ్ళలో వేయాలండి. ఎందుకంటే వంకాయలు కర్నుంటాయి కాబట్టి కర్ను పోవటం కోసం ఉప్పేసి ఉప్పు నీళ్ళలో వేయాలన్నమాట. కర్నంతా పోతుంది, నీట్గా తయారవుతాయి. అదిగో చూసారా ఎలా ఉన్నాయో. తర్వాత ఇందాక మనం క్లీన్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని శుభ్రంగా గుండగొట్టుకోవాలండి. గుండగొట్టుకోవడం అంటే శుభ్రంగా దంచుకొని అట్టు పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఈ కూరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించేసి దాని మీద ఒక కళాయి పెట్టి తగినంత నూనె వేసుకొని, అదిగోండి నూనె కొద్ది వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు వేయాలండి. తర్వాత తాలింపు గింజలు, అంటే తాలింపు గింజలు తెలుసుగా మీకు ఏమేమిటో, అగో చూసారా, అవన్నీ తాలింపు గింజలన్నీ దానిలో వేసేసి కాస్త చిటపట్లాడనియ్యాలి. అదిగోండి ఆవాలు కూడా వేసి చిటపట్లాడనియాలి. చిటపట్లాడిన తర్వాత ఇందాక మనము కోసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కలు, తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు, తర్వాత కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర కొద్దిగా వేసుకొని కూర అయిన తర్వాత వేసుకోవడానికి కొంత అట్టి పెట్టుకోవాలండి. అదిగోండి చూసారా, ఈ కొత్తిమీర కాస్త ద్వారగా వేగిన తర్వాత కాస్త పసుపు తగిలించాలండి. అదిగోండి చూడండి. తర్వాత ఇందాక ఉప్పు నీళ్ళలో వేసినటువంటి వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. వేసుకొని గంటతో 2 తిప్పులు తిప్పి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనియ్యాలి. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందాక మనం గుండగొట్టుకొని ఉన్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది వేయాలి. అదిగోండి చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి అలా ఇలా తిప్పేసి మూత పెట్టి అట్టు ఉంచుకోవాలన్నమాట. అదిగో చూసారా, ఆహా ఆహా ఏమి రుచి అనరామై మరచి. తర్వాత ఇందాక తరిగి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను వేసి మంచిగా గంటతో మళ్ళీ అలా ఇలా కలబెట్టేసి మూత పెట్టి తీయాల. బాగా ఉడికిన తర్వాత కూర రెడీ అయినట్టేనండి. అదిగోండి చూసారా, ఆహా ఆహా అద్భుతం కదా. ఇది రొట్టెల్లోకి, చపాతీల్లోకి, తర్వాత దోశల్లోకి, అన్నంలోనికి సూపర్ అంటే సూపర్ అన్నమాట. కావాల్సినంత కారం వేసేసుకొని ఉప్పు కూడా కొంచెం తగిలిచ్చేసి టేస్ట్కి అటు ఇటు కలిపి ఒక 5 నిమిషాలు అలా ఉడికిచ్చేసి చివరగా ఇందాక మనం అట్టు పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఉంది కదా, ఆ కొత్తిమీరని కనుక వేసి దించిన తర్వాత ఇక తినడమేనండి, ఇక దంచుడే. ఆహా చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదా. అందుకే అంటారు కూరల్లో రాణి కూర వంకాయ కూర అండి. వంకాయ వంటి కూరయు పంకజముకి సీత వంటి భార్యామణియున్ అని ఒక తెలుగు కవి ఈ వంకాయ కూర మీద పద్యం రాశాడండి. చూసారా ఎంత బాగుందో, ఆహాహాహా చూడండి ఎట్లుందో. ఇక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవటం అను, సరిపోకపోతే కొంచెం ఉప్పు తగిలించేసి దించి వడ్డించుకొని ఇక లాగించేయటమే అనమాట. ఆహా చూసారా ఎంత బాగుందో అస్సలు, ఆహాహా అద్భుతం. మరి చూస్తున్నారే, లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇలాంటి వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం. Thank you అండి, thank you very much.